హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అత్తా కోడళ్ళు కథనం గురించి తెలుసుకుందాం. రవణమ్మ రామస్వామి మధ్యాహ్నం భోజనం కానిచ్చి నడుం వాల్చారు. ఏమండి, చిన్న కోడలు చేతి వంట ఎలా ఉందంటారు? నో బ్యాడ్డు. ఎప్పుడూ నీ చేతి వంటలే కాకుండా ఇలా మధ్య మధ్యన కోడళ్ళ చేతి వంటలు రుచి చూస్తుంటే వెరైటీగా ఉంటుంది. ఏమిటి చంటిది ఏడుస్తోంది? లావణ్య ఏం చేస్తోంది? నువ్వు వెళ్ళి చూడకూడదు? కూడదు. ఎందుకంటారా? కోడలు రేపు అబ్బాయి ఉద్యోగం చేసే దగ్గరికి వెళ్ళిందనుకోండి, అక్కడ ఆ పసిదాన్ని చూసుకోవాల్సింది తల్లే కదా. దాని తాలూకు ట్రైనింగ్ ఏదో నేను ఇక్కడే ఇస్తున్నాను, తెలిసిందా? అన్నట్లు చెప్పడం మర్చాను, పెద్దోడి దగ్గర నుంచి లెటర్ వచ్చింది. వాడికి ఏదో ట్రైనింగ్ ఉందట, బెంగళూరు వెళ్తున్నాడట, రావడానికి 4 నెలలు పడుతుందట అంది. అలాగా, మంచిదే. ట్రైనింగ్ అయ్యి వస్తే వాడికి జీతం పెరుగుతుంది, ప్రమోషన్ కూడా వస్తుంది. ఇంతకీ నేను చెప్పొచ్చేది ఏంటంటే, సాయంత్రం మీరు అలా బజారు దాకా వెళ్ళి పెద్దోడికి ఫోన్ చేసి రండి. వాడలా బెంగళూరు ట్రైన్ ఎక్కే ముందే కోడల్ని మనవడిని ఇలా పంపించమని. పిచ్చి విధవ చింటుగాడు కళ్ళల్లో మెదులుతున్నాడు, 2 రోజులుగా వాడే కళ్ళలోకి వస్తున్నాడని చెప్పండి అంది. సరే అలాగే ఫోన్ చేస్తాలే అంటూ బజార్ దాకా వెళ్ళి ఫోన్ చేసి వచ్చాడు. ఏంటి, నేను చెప్పినట్టు పెద్దోడికి ఫోన్ చేసి వచ్చారా? కోడల్ని ఇక్కడికి ఎప్పుడు పంపిస్తున్నాడట? బయటికెళ్ళి వచ్చిన భర్తను అడిగింది రవణమ్మ. ఫోన్ చేసే వస్తున్నాను. మొగుడు బెంగళూరులో ఉన్న 4 నెలలు కోడలు పుట్టింటికి వెళ్ళి కంప్యూటర్ కోర్సు ఏదో నేర్చుకుందామనుకుంటుందట. అలాగా, అదో వంక ఆవిడగారు పుట్టింట్లో తిష్ట వేసుకోవడానికి. ఇంతకీ పెళ్ళాన్ని ఎప్పుడు పంపిస్తానన్నాడు శ్రీనివాస్? అసహనంగా అడిగింది రవణమ్మ. ఉండవే, ఒక్కోటి చెప్పుకొస్తున్నాడుగా. మీ అమ్మకు చింటుగాన్ని చూడాలనుంది, ముందు కోడల్ని ఇక్కడికి పంపించు, అంతగా అయితే ఇక్కడ 4 రోజులు ఉన్నాక పుట్టింటికి వెళ్తుందిలే అన్నాను. సరే, వచ్చే ఆదివారం కోడల్ని ఇక్కడ బండెక్కిస్తాను అన్నాడు. నువ్వు అక్కడ స్టేషన్కి వెళ్ళి రిసీవ్ చేసుకోమన్నాడు. ఆ రోజు శిరీష వచ్చింది. తోడికోడల్ని చూసిన చిన్న కోడలు లావణ్య ముఖం వికసించింది. అక్క బాగున్నావా? చింటూ ఎలా ఉన్నావు నాన్నా అంటూ ఆప్యాయంగా పలకరించింది లావణ్య. కాళ్ళు చేతులు కడుక్కొచ్చి లావణ్య సంకలో ఉన్న పసిదాన్ని అందుకుంది శిరీష. ఏంటి లావణ్య, పాపేంటి ఇలా చిక్కిపోయింది? నెల పిల్లప్పుడు చూస్తే ఎంతో బొద్దుగా ముద్దుగా ఉంది. ఇప్పుడు 6వ నెల నడుస్తోంది కదూ. ఏంటి హైదరాబాద్ నీళ్లు పడట్లేదా దీనికి? ఇంతకీ హైదరాబాద్ నుండి నువ్వెప్పుడొచ్చావు అంది. నేనా? అసలు నేను ఇంకా హైదరాబాద్ వెళ్ళలేదక్కా. ఏంట్రా తోడికోడలు ఇద్దరూ పెరట్లోనే మీటింగ్ పెట్టేసుకున్నారు? ఇలా హాల్లోకి వచ్చి మాట్లాడితే మేము కూడా వింటాం కదా.
ఒరే చింటూ, ఇలా రారా అంటూ మనవడిని దగ్గరికి పిలిచింది రవణమ్మ. ఇంతలో లావణ్య వంటగదిలోకి వెళ్ళి వంట కార్యక్రమంలో పడింది. తోడికోడలికి సాయంగా శిరీష వెళ్ళింది. శిరీష వచ్చిన మర్నాడే అత్తగారు రవణమ్మ హడావిడిగా కోడలి దగ్గరికి వచ్చి, శిరీష, చింటూగాడిని తయారు చేయి, ఈరోజు చాలా మంచి రోజు, వాడిని గుడికి తీసుకెళ్ళి పూజారి గారితో అక్షరాభ్యాసం చేయించి అటునుంచి బల్లో కూర్చోబెట్టి వస్తాను అంది. అర్థం కానట్టుగా చూసింది శిరీష. ఏంటే అలా చూస్తావు? శ్రీనివాస్ రావడానికి 4 నెలలు పడుతుంది కదా, అంతదాకా చింటూగాడిని ఇక్కడ బల్లో చేర్పిస్తే 4 అక్షరం ముక్కలు అబ్బుతాయి. శిరీష షాక్ తిన్నట్టయింది. అత్తయ్య, ఇక్కడ ఈ పల్లెటూరులో వీధి బల్లో వీడిని జాయిన్ చేస్తారా అంది. ఇక్కడ ఈ పల్లెటూరులో వీధి బల్లో చదువుకునే నీ మొగుడు నీ మరిది అంత ఉద్యోగాలు వెలగబెడుతున్నారన్నది మర్చిపోకు అంది. అది కాదత్తయ్య, నేను ఇక్కడ ఉండేది 4 రోజులే, తర్వాత మా అమ్మగారి ఊరెళ్ళాలి, అక్కడ కంప్యూటర్ కోర్సులో జాయిన్ అవ్వాలి అంది. అప్పటికే రవణమ్మ ముఖ కవలికలు మారిపోయాయి. అంటే ఏంటే నీ ఉద్దేశం? మొగుడు అలా ఆఫీస్ పని మీద వేరే ఊరు వెళ్ళగానే చెంగుమంటూ ఇలా పుట్టింటికి చెక్కేయడమేనా? అదీగాక తగుదునమ్మా అంటూ నలుగురిలోకి వెళ్ళి కంప్యూటర్లు నేర్చుకోవడం ఏంటి? అన్నిటికీ మీ ఇష్టాలేనా? మీ పెత్తనాలేనా? మీ వెనకాల పెద్ద తలకాయలు రెండున్నాయి. వాళ్ళతో ఆలోచించి వాళ్ళ అంగీకారం తీసుకుందామన్న ఇంగితమన్నా లేదా మీకు? అంత క్రితమే అక్కడికి చేరిన రామస్వామి భార్యకు వంతపాడాడు. ఆ ఇంగితమేదో మన కొడుకు గాడిదకుండాలే, దీన్నని ఏం లాభం? ఏదన్నా అంటే అత్తామామ కోడలిని రాచి రంపాన పెట్టామంటారు అన్నాడు. మామయ్య, నా మాట కాస్త అర్థం చేసుకోండి. నేను కూడా ఉద్యోగం చేయాలనుకుంటున్నాను. ఈ రోజుల్లో భార్యాభర్తలిద్దరూ ఉద్యోగాలు చేస్తేనే సంసారం సజావుగా సాగుతూ కాస్త వెనకేసుకోగలుగుతున్నారు అంటూ ఉండగా కోడల్ని మధ్యలోనే అడ్డుకుంది రవణమ్మ. ఆగాగు, ఏంటే అన్నావు? మొగుడు పెళ్ళాం సంపాదిస్తేనే సంసారం సజావుగా నడుస్తూ కాస్తో కూస్తో వెనకేసుకోగలుగుతారా? అంటే నీ ఉద్దేశం ఆడంగులు ఊరు మీద పడి ఉద్యోగాలు చేస్తూ ఊళ్ళెళ్ళకపోతే ఇంకా అడుక్కు తింటూ పోతున్నట్టేనా? అలాగైతే నేను ఏ ఉద్యోగం వెలగబెట్టి ఊళ్ళేలానే? ఏం నా సంసారం బాగుండలేదా? నా పిల్లల్ని చదివించుకోలేదా? తాతలు కట్టిన ఇంటిని పడగొట్టి మేడ కట్టలేదా? పాయింట్లు లాగుతూ కోడల్ని నిలేసింది. ఆ మాటతో శిరీష ఆవేశం తారాస్థాయికి చేరింది. అత్తయ్య, మాటలు జారడం మీకే కాదు నాకు తెలుసు. కానీ ఎదుటి మనిషిని కించపరిచే విధంగా మాటలతో హింసించడం సంస్కారం అనిపించుకోదు. మనవడిని చూడాలనుంది ఫోన్ చేశారు. అటు వెళ్లాల్సిన ప్రయాణాన్ని ఇటు మార్చుకుని వచ్చినందుకు నాకు మంచి శాస్తే జరిగింది. మామయ్య, రేపటికి మా అమ్మగారు ఊరికి ట్రైన్ టికెట్ తెచ్చిపెట్టండి అని చెప్పేసి కొడుకుని తీసుకుని పెరట్లోకి వెళ్ళిపోయింది.
రామస్వామి దంపతుల కోడల్ని దుమ్మెత్తి పోస్తూనే ఉన్నారు. మధ్యాహ్నం భోజనాలయ్యాక అత్త మామగారు నిద్రలోకి జారుకున్నారు. కోడళ్ళిద్దరూ మాటల్లో పడ్డారు. నువ్వు వచ్చినందుకు ఎంతో ఆనందపడ్డాను. 10 రోజులు ఉంటావని సంబరపడ్డాను. ఇక్కడ ఏం తోచక పిచ్చెక్కిపోతోంది అనుకో అని మాట్లాడుతూ ఉండగానే లావణ్య కళ్ళల్లో నీళ్లు నిలిచాయి. ఆప్యాయంగా ఆమె చేతిని తన చేతిలోకి తీసుకుంది శిరీష. లావణ్య, నా మాట అటుంచు. అసలు ప్రసాద్ నిన్నిక్కడ ఇంతకాలం ఎలా ఉంచేశాడు? అక్కడ అతనికి ఇబ్బంది కాదా? ఆయన ఎంత ఇబ్బంది పడ్డా అత్తా మామయ్య గురించి నన్ను ఇక్కడ ఉంచేస్తున్నారు. ఆడపిల్లలు లేరు కదా, కోడళ్ళనే కూతుళ్ళలాగా చూసుకుంటున్నారు. అలాంటప్పుడు నువ్వు కొంతకాలం మా అమ్మా నాన్నల దగ్గరుండి రావడమే సబబు అంటారాయన దిగులుగా చెప్పింది లావణ్య. ఏడ్చినట్టుంది మీ ఆయన లాజిక్కు. డెలివరీకి తీసుకురావడం, ఇక్కడికే తెచ్చి 2-3 నెలల నుంచి రేపో మాపో కంటామనగా పుట్టింటికి పంపించి కన్నాక నెలలోపలే ఇక్కడికి తీసుకొచ్చి 7వ నెల వచ్చే వరకు కోడరికం చేయించుకుని అక్కడ కొడుకులు హోటల్ కూడు తింటున్నా మా పద్ధతి ఇంతేనంటూ 7వ నెల నిండుకుందనగా పంపిస్తారు. అయినా వీళ్ళ పద్ధతులేంటో ఎవరికీ అంతుపట్టవు. మమ్మల్ని బాధ పెట్టకపోతే వాళ్ళే వచ్చి సరదాగా మన దగ్గరే కొంతకాలం ఉండిపోవచ్చు కదా. వీళ్ళేమో కొడుకులెదుట ఎక్కడ లేని ప్రేమ నటిస్తూ వాళ్ళు లేని టైంలో మనల్ని ఇష్టం వచ్చినట్లు సాధిస్తుంటారు. అమ్మ దగ్గరైతే చంటిదాని పనంతా అమ్మే చూసుకునేది. ఇక్కడ దాని పనే కాకుండా వంట పని, ఇంటి పని కూడా చూసుకోవాల్సి వస్తుందక్క. హైదరాబాద్ వెళ్ళినా ఈ పని నాకు తప్పదనుకో. అక్కడ ఆయన హోటల్ భోజనంతో ఏం ఇబ్బంది పడుతున్నారో అన్న బెంగ ఓ పక్క, ఆయనకు దూరంగా ఉండాల్సి వచ్చినందుకు దిగులు మరో పక్క. అత్తయ్య మామయ్య గుళ్ళు గోపురాలు అంటూ తిరుగుతూ వాళ్ళ కాలక్షేపంలో వాళ్ళుంటారు. నాకేమో రోజులు గడవక పిచ్చెక్కేలా ఉంటుంది అని తన గోడు వెళ్ళబోసుకుంది లావణ్య. మరి ఇంతకాలం నువ్వు ఎలా ఊరుకున్నావు? అన్నీ వివరంగా ప్రసాద్కి లెటర్ రాసి వచ్చి నిన్ను ఇక్కడి నుంచి తీసుకుపోమ్మని చెప్పలేదా అంది. అక్క, ఆ ముచ్చట అయింది. నేను రాసిన ఆ లెటర్ని భద్రంగా తండ్రికి పంపించారాయన. అది ఇక్కడికి చేరిన రోజు ఎంత గొడవ సృష్టించారో వీళ్ళు. చెయ్యెత్తి కొట్టలేదు కానీ అంతకన్నా ఎక్కువ మాటలే అన్నారు. ఇంకా జీవితంలో ఆయనకి ఏ విధమైన ఉత్తరాలు రాయకూడదని అంత విరక్తి పుట్టేటట్టు సూటిపోటి మాటలతో నానా హింస పెట్టేశారు అంటూ కళ్ళంట నీళ్లు కారుతున్నా తుడుచుకోవడం మర్చిపోయి మనసులోని బాధంతా వెళ్ళబోసుకుంది లావణ్య. లావణ్య, don't worry, వీళ్ళు ఎలాగూ ఈ జన్మకి మారరు. ఇంకా మన మొగుళ్ళు బుద్ధులు కూడా అంత త్వరగా దారిలో పడవు కానీ మనమే మన బుద్ధులకు పదును పెట్టి ఉపయోగించుకోవాలి అంది శిరీష.
అంటే ఏం చేయాలక్కా? అదంత తేలికైన పని అంటావా? అదే అత్తామామల్ని భర్తల్ని బెదిరించి మనం గెలవగలమా అంటూ బెదురుగా చూసింది లావణ్య. అబ్బా లావణ్య, అన్నిటికీ ఎందుకు భయపడతావు? మొదటగా నువ్వు నీ మనసులో నుంచి భయాన్ని వెళ్ళగొట్టు. రేపే మనం మన అమ్మగారిళ్లకు వెళ్ళిపోదాం. నా కోసం మా ఆయన, నీకోసం మీ ఆయన వచ్చేంతవరకు మనం అక్కడే ఉందాం అంది. ఆ మాటలకి షాకు తిన్నట్టు చూసింది లావణ్య. అమ్మో, ఏంటక్కా ఇలా అంటున్నావు? మనం అలా చేస్తే ఎటుపోయి ఎటొచ్చినా చిలికి చిలికి గాలి వానై కాపురానికి నీళ్లు వదులుకోవాల్సి వస్తుందేమో. లావణ్య, కాపురం గురించి నువ్వు ఎలాంటి శంకలు పెట్టుకోకు. అంతలా తుమ్మితే ఊడిపోయే ముక్కు లాంటి కాపురాన్ని పట్టుకుని ఎంతకాలమని వేలాడుతూ కూర్చుంటాం? అయినా మనకేనా, మన మొగుళ్లకు మన అవసరం లేదంటావా? అంత కాని పనేం చేయడం లేదే మనం. ఎప్పుడో ఒకప్పుడు ఈ సమస్యకి ఫుల్ స్టాప్ పెట్టక తప్పదు. ఇక ముందు ఎప్పుడైనా మనం ఇక్కడికి రావాలంటే మన భర్తలతోనే వద్దాం. అంతేకాని విడిగా ఒకళ్ళం వచ్చి నెలల తరబడి ఉండేది జరగని పని అని ఖచ్చితంగా చెప్పేద్దాం. చూడు లావణ్య, అంతగా నీకు ఇష్టం లేదంటే నువ్వు ఇక్కడే పడుండు, నేను పోతాను అని నిష్కర్షగా చెప్పేసింది శిరీష. అక్క, నీతో పాటే నేను, నన్ను వేరు చేయకు, కష్టమో సుఖమో ఇద్దరం కలిసే అనుభవిద్దామంది. అలా అన్నావు బాగుంది, అంతా మన మంచికే జరుగుతుంది, నువ్వు నిశ్చింతగా ఉండు అని తోడికోడలికి ధైర్యం చెప్పింది శిరీష. తోడికోడలు ఇద్దరూ ఓ నిర్ణయానికి వచ్చి రాత్రి పడుకున్నారు. సగం రాత్రి అప్పుడు అత్తగారి గొంతు గట్టిగా ఏడుపు వినిపించడంతో ఉలిక్కిపడి లేచి గాబరాగా వెళ్ళారు లావణ్య, శిరీష. బాత్రూంలో కాలు జారి పడిపోయి ఉంది రవణమ్మ. కోడలు ఇద్దరూ కలిసి ఆమెను పైకి లేపబోయారు. కానీ ఆమె కాలు ఫ్రాక్చర్ అవ్వడం వల్ల కాస్త కూడా పైకి లేవలేకపోయింది. ఇద్దరూ అతి కష్టం మీద అత్తగారిని పైకి లేపి మెల్లగా సాయం పట్టి తీసుకెళ్లి గదిలో మంచం మీద పడుకోబెట్టారు. పెద్దగా గురకపెట్టి నిద్రపోతున్న మామగారిని లేపారు. ఏంటి అర్ధరాత్రి అంకమ్మ శివాలు, ఏంటి గోల అని విసుక్కుంటూనే కళ్ళు విప్పాడు రామస్వామి. మీకు గోలగానే ఉంటుంది, బాత్రూంలో కాలు జారిపడి నేను ఏడుస్తున్నాను, అయ్యో కాలు విరిగినట్టుంది అంటూ రవణమ్మ బాధ భరించలేకపోతోంది. జారి పడితే విరగదు మరి, జాగ్రత్తగా చూసుకుని నడవద్దు. 16 ఏళ్ల పడుచు పిల్లల చెంగు చెంగుమంటూ దూకుడుగా నడిచే వయసా నీది? నేనెప్పుడు చెబుతూనే ఉంటాను. అబ్బే నా మాట చెవులకి ఎక్కించుకుంటే కదా, చూడు ఇప్పుడేమైందో అని రామస్వామి భార్యను దొబ్బి పొడిచాడు. మామయ్య, మాటల తర్వాత, ముందు మీరు వెంటనే వెళ్ళి డాక్టర్ని తీసుకురండి అంది శిరీష.
కోడళ్ళిద్దరూ అత్తగారి కాలుకి తడిబట్ట చుట్టి మెల్లగా నిమురుతున్నారు. ఇప్పుడా డాక్టర్ని తీసుకొచ్చేది? ఈ సమయంలో ఎవరొస్తారు? తెల్లారాక వెళ్ళి పిలుచుకొస్తాలే అని లేచి మంచం మీద కూర్చుంటూ ఆవలిస్తూ తిరిగి మంచం మీద వాలిపోయాడు రామస్వామి. అక్క, ఇప్పుడు మామయ్య గారు వెళ్ళి డాక్టర్ని లేపి తీసుకురావాలంటే చాలా టైం పడుతుంది. అదీగాక ఇక్కడ సరైన డాక్టర్ లేరు. మనమే అత్తయ్య గారిని ట్యాక్సీలో నేరుగా పట్నంలో ఉన్న ఎముకల డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తే బాగుంటుంది కదా అంది లావణ్య. లావణ్య, నువ్వు చెప్పింది బాగుంది. మామయ్య, మీరు వెంటనే వెళ్ళి ట్యాక్సీ తీసుకురండి. లావణ్య, నువ్వు పిల్లల్ని చూసుకుంటూ ఇంటి దగ్గరే ఉండు. అత్తయ్యను తీసుకుని నేను మామయ్య వెళ్తామంది శిరీష. రవణమ్మని ఆసుపత్రిలో చేర్చారు. అక్కడ ఎక్స్రే లాంటివి అన్ని టెస్టులు చేశాక ఆమె కాలికి సిమెంట్ కట్టు కట్టారు. 4 రోజులు ఆసుపత్రిలో ఉంచి అవసరమైన మందులు రాసిచ్చి బెడ్ రెస్ట్లో ఉండాలని చెప్పి పేషెంట్ని ఇంటికి పంపించేశారు. రవణమ్మ దగ్గర కాస్త సాయంగా ఉండేందుకు ఎవరైనా మనిషిని పెట్టుకుందామని ఎంత ప్రయత్నించినా కుదరలేదు. చేతల సాయం మాట అటుంచి కనీసం మాటల సాయంగానన్నా ఎవరూ రాలేదు. ఏనాడు పిల్లికైనా బిచ్చం పెట్టని, ఎంగిలి చేత్తోనన్నా కాకిని విదల్చని ప్రత్యేకమైన క్యారెక్టర్స్ రవణమ్మ రామస్వామిది. ఇదిగో రవణమ్మ, ఇప్పుడు నాకు ఒకటి అనిపిస్తుందే, నిన్నిలా మంచాన పడి మగ్గేలా చేయాలని ప్లాన్ వేసుకుని కోడలిద్దరూ బాత్రూం శుభ్రంగా కడగకుండా నువ్వు జారిపడేటట్టు చేశారని నా అనుమానమన్నాడు. ఇప్పటిదాకా మూటకట్టుకున్న పాపం చాలు, ఇకనైనా మనుషుల్లా ఆలోచిస్తూ మంచిగా బతుకుదామండి అని పశ్చాత్తాపడుతున్నట్లుగా చెప్పింది రవణమ్మ. అంతటితో ఊరుకోక, ఇంకా కట్టుకున్న వాడికి లేదు, కన్న కొడుకులకు లేదు నా పట్ల బాధ్యత. ఎవరో పరాయి అమ్మ కన్న బిడ్డలు కోడళ్ళకి ఏం పట్టిందండి నాకు చాకిరీ చేయాల్సిన కర్మ? అందులో ఏనాడు మనం వాళ్ళని ఎప్పుడూ ప్రేమగా అభిమానంగా చూసిన పాపాన పోలేదే. అలాంటిది వాళ్ళు నన్ను ఎందుకు చూడాలి? నిన్ను చూడాల్సిన అవసరం మాకేంటని నన్ను ఈ పరిస్థితిలో వదిలి వాళ్ళ దారిన వాళ్ళు పోతే మనం వాళ్ళని ఏమన్నా చేయగలమా? కానీ నా కోడళ్ళు అలా చేయలేదు. పసిపాపని చూసుకుంటున్నంత అపురూపంగా నన్ను చూసుకుంటున్నారు. అన్నం కలిపి ముద్దలు నోటికి అందిస్తున్నారు. తడిబట్టతో ఒళ్ళు తుడిచి పౌడర్ రుద్ది బట్టలు మారుస్తున్నారు. ఆఖరికి కాలకృత్యాలు పక్క మీద కానిస్తే అసహించుకోకుండా తీసి శుభ్రం చేస్తున్నారు. చెప్పండి, అలాంటి దేవతలకు ఏమిచ్చి రుణం తీర్చుకోగలమంటారు? కబురందుకుని వచ్చిన కన్నబిడ్డలు నన్ను చూసి సెలవు లేదంటూ వెంటనే తిరిగి వెళ్ళిపోయారు. నన్ను కట్టుకున్న మీరేమో ఇంట్లో కాలక్షేపం కావడం లేదంటూ ఎక్కువ సమయం బయట తిరిగొస్తున్నారు. పెద్ద కోడలు తల్లికి బాగుండడం లేదని వెంటనే పుట్టింటికి వెళ్ళాలని, అక్కడే 4 నెలలు ఉండి కంప్యూటర్ కోర్సు నేర్చుకోవాలని అంతగా మనతో వాదించిన పిల్ల ఇప్పుడు నన్ను ఈ పరిస్థితుల్లో వదిలి ఎక్కడికి వెళ్ళనంటోంది. నాకు పూర్తిగా తగ్గాకే వెళ్ళి వాళ్ళ అమ్మను చూసి వస్తానంటోంది. అక్కడ వాళ్ళ అమ్మను చూసుకోవడానికి తన వదినలు ఉన్నారంది. చూడండి మన కోడళ్ళు ఎలాంటి వాళ్ళో. నిజంగా మనకు ఆడపిల్లలున్నా అంత బాగా ఆలనా పాలనా చూసేవాళ్ళంటారా? మనం ఏనాడో పుణ్యం చేసుకున్నాం కనుకే మంచి మనసున్న కోడళ్ళు దొరికారు మనకు. ఎన్ని జన్మలెత్తినా మనం వాళ్ళ రుణం తీర్చుకోలేం. వయసులో చిన్నవాళ్ళైనా వాళ్ళిద్దరికీ చేతులెత్తి దండం పెట్టాలండి. ఏమండి, వాళ్ళది చిన్న వయసు, భర్తలతో సంసారం చేసుకునే వాళ్ళని ఎంతకాలమని మన దగ్గర ఉంచుకుంటాం? ఎన్నాళ్ళు పుట్టిళ్లకు వెళ్లకుండా ఆపుతాం? రేపే చిన్న కోడల్ని హైదరాబాద్, పెద్ద కోడల్ని వాళ్ళ పుట్టింటికి పంపించేయండి అంది రవణమ్మ. భార్య మాటలకి రామస్వామి షాకులో ఉండిపోయాడు. కొద్దిసేపటి తర్వాత షాకు నుండి తేరుకుని అప్రయత్నంగానే లేచి అక్కడి నుంచి కదిలాడు. అదంతా పక్క గదిలోంచి వింటున్న కోడళ్ళు లావణ్య, శిరీషలకి అది కల నిజమా అని తేల్చుకోలేక ఒకరినొకరు గిచ్చుకుని నిర్ధారించుకున్నారు. అత్తగారిలో వచ్చిన మంచి మార్పుకు వాళ్ళు ఆనందంతో ఉక్కిరిబిక్కిరైపోయారు. హాయ్ ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చినట్లయితే please like and subscribe friends.